శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్పుకుంటుంటాం ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి, వృద్ధాశ్రమాల గురించి, దాంట్లో ఎలా ఉంటున్నారు, పిల్లల్ని ఎదిరించి వెళ్ళిన వాళ్ళందరూ ఎంత బాగున్నారు, బాగోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం చాలా వీడియోలో చేసుకుంటూ వచ్చాం. నోయిడాలో ఒక ఆనంద్ వృద్ధాశ్రమం అనే దాంట్లో ఒక నలభై రెండు మంది వృద్ధులు ఉన్నారట. ఉంటే ఒక పెద్ద ఆవిడ్ని బంధించి కాళ్ళు చేతులు కట్టేసి బట్టలు సరిగ్గా లేని పరిస్థితుల్లో ఆవిడ వీడియో ఒకటి వైరల్ అయ్యి బయటకు వచ్చింది. అక్కడ అధికారులందరూ వెంటనే స్పందించి వెంటనే ఆ ఆశ్రమం మీద రైడ్ చేస్తే నలభై నలభై రెండు మంది వృద్ధుల్ని కాపాడారు. దాంట్లో చాలామందికి కొంతమందికి కాళ్ళు చేతులు కట్టేసి బట్టలు సరిగ్గా లేకుండా ఇబ్బంది పెట్టి ఉన్న సిచ్యువేషన్స్ కనపడ్డాయి. ఎక్కువ మంది ధనికుల కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులేట. చూసారా, వృద్ధాశ్రమాల్లో మామూలుగా ఓల్డ్ ఏజ్ హోముల్లో లేని వాళ్ళ పిల్లలు ఎవరు జరిపించరండి. అందరూ డబ్బున్న వాళ్ళు బాగా డబ్బు సంపాదించి పిల్లలకి ఇస్తే అవి జలసాలుగా ఖర్చు పెడుతూ తల్లిదండ్రులు అడ్డమని చెప్పి తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేసిన వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి. మనము చలేస్తే వెచ్చగా బట్టలు కప్పి, మన బర్త్డేలు వస్తే గ్రాండ్గా సెలబ్రేషన్ చేసి, మనము వేసుకునే పక్క దగ్గర నుంచి అమ్మ ఎంతో జాగ్రత్తగా చూసిన తల్లిని పెద్ద వయసులో ఆవిడ్ని చాలా డిగ్నిటీగా చక్కగా మంచి బట్టలు కప్పి వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి పలకరిస్తూ కుర్చీలో కూర్చుని ఉండే ఇళ్ళు కానీ ఉండే వాకిళ్ళు కానీ కరువైపోతున్నాయి. అవునంటారా కాదంటారా? ఏ ఇంటికి వెళ్ళినా వంద సంవత్సరాల వాళ్ళు, నూట ఐదు సంవత్సరాల వాళ్ళు, డెబ్బై ఏళ్ళ వాళ్ళు, ఎనభై ఏళ్ళ వాళ్ళు కనిపించి పెద్ద తరహాగా వాళ్ళు ఇంటి గుమ్మం ముందు కూర్చుంటే ఎంత డిగ్నిటీగా ఉంటుందో. ఈ రోజు అవన్నీ కరువైపోయినాయి. ఫ్యాషన్ ప్రపంచం, మన ఇంటికి స్టైల్గా ఉన్న వాళ్ళు రావాలి, మందు కొట్టే వాళ్ళు రావాలి, సాయంత్రం అయ్యేసరికి పార్టీలు చేసుకునే వాళ్ళు రావాలి తప్ప పెద్దవాళ్ళు వచ్చి కలవటం, ఆవిడ కోసం అని చెప్పి ఆవిడ తమ్ముళ్ళు, ఆవిడ అన్నయ్యలు, లేకపోతే ఆవిడ ఆడపడుచులు ఎవరైనా రావటం ఇంటికి, ఇట్లాంటివన్నీ సాంప్రదాయాలు అన్నీ పోతున్నాయి. ఇంకా పోతే పోయినాయి. వాళ్ళని కూడా ఇంట్లో ఉంచకుండా ఓల్డేజ్ హోమ్లో జరిపిస్తే మనకి ఎంతో రక్షణగా ఉండి మనకెంతో వెన్నుముకగా ఉన్న మన తల్లిని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో జరిపిస్తే ఆ తల్లికి బట్టలు లేకుండా ఒక గేదెని కట్టేసినట్టు కట్టేసి ఆశ్రమాల్లో ఉంచారు అంటే అది ఎంతవరకు కొడుకులకు కానీ పిల్లలకు కానీ నేను క్వశ్చన్ చేస్తున్నాను. అవకాశం లేదా? మరి డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఆశ్రమాల్లో జరిపిస్తున్నారు. లేదు అంటే వాళ్ళకే పిల్లలతో పడక వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారా? వాళ్ళకి వాళ్ళ ఇల్లు వాకిళ్ళు వదిలేసేయండి, వాళ్ళకి ఎలా బతకాలో గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది.
గవర్నమెంట్ కూడా రతన్ టాటా గారు వీధి కుక్కల కోసం ఒక ట్రస్ట్ను స్థాపించి దానికోసం అని చెప్పి ఆయన ఎంప్లాయీస్ని పెట్టారు. ఇలాంటి ఓల్డేజ్ హోముల్లో వాళ్ళకి ఇంటి దగ్గరే సర్వీస్ చేసే విధంగా వాళ్ళని స్టాఫ్ని తయారు చేశారు. అలాగే మన మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ లేదంటే ఎక్కడైనా కానీ ఇలా డబ్బున్న వృద్ధులు కనీసం ఇంట్లో పిల్లలు ఎలాగో చూసుకోరు. పేదవాడు ఎలాగో వాళ్ళ అమ్మా నాన్నని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. వేప చెట్టు గాలి, నేరేడు పళ్ళు తింటూ చక్కగా షుగర్లు బీపీలు రాకుండా వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చక్కగా పలకరించుకుంటూ ఆహ్లాదంగా బతుకుతాడు ఆయన. కారం మెతుకులు వేసుకు తిన్నా. డబ్బున్న వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా ఉంటారనుకున్నారు? కుంగిపోతూ కృషించిపోతూ ఏది మాట్లాడితే ఏది తప్పు ఏది ఒప్పు, ఎవరితో మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదో ఇన్ని ఆంక్షల మధ్యన తల్లిదండ్రులు బతికేస్తున్నారు. ఇంకోటి, ఇదే డబ్బు పెట్టి మిమ్మల్ని చదివించి పెద్దవాళ్ళని చేసి ప్రయోజకులను చేస్తే ఆ డబ్బు తీసుకుని తల్లిదండ్రులను అనాథలుగా రోడ్ల మీద వదిలేస్తున్నారు. చూసారా? వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గది ఉండదు. విశాలమైన ఆస్తులు ఇచ్చి వెళ్తున్నారు. కానీ పెద్దవాళ్ళ ఆస్తిని వాళ్ళకే ఉంచేయండి. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిందైతే ఈ ఆశ్రమాలు పెరిగాయేమో అనిపిస్తుంది. అదే చక్కగా ఇండిపెండెంట్ హౌసులు ఎవరికి వాళ్ళు ఉంటే ఏ దొడ్లోనో బావి దగ్గర లేకపోతే వాకిట్లోనో మంచం వేసుకునే వాళ్ళు, వచ్చే పోయే వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉండేవాళ్ళు, అంతా అయిపోయింది. డబ్బు పెరుగుతున్న కొద్దీ దొంగలు పెరుగుతున్నారు. దొంగల భయం ఎక్కువైన కొద్దీ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన దగ్గర నుంచి పెద్దవాళ్ళు భారం అయిపోయారు. అవునా? కనుక పాత రోజులు వస్తే బాగుండు అనిపిస్తుందండి. అందరూ నేల మీద నిలబడి తల్లిదండ్రులను చూసుకునే రోజు ఒకటి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. లేదు అంటే మన తల్లికి ఎంత అవమానం జరిగిందండి. పెద్ద వయసులో నిండుగా బట్టలు కట్టుకుని జరి చీరలు కట్టుకుని వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి కబుర్లు చెప్పాల్సిన తల్లి తన యావదాస్ని వదిలేసి ఒక ముష్టిదానిలాగా ఆశ్రమంలో వాళ్ళు ఎప్పుడు ముద్దపడేస్తారా అని చెప్పి ఎదురు చూసే రోజు ఒక పిల్లలు తెస్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. ఇలాంటి ప్రతి పిల్లలకి బుద్ధి వచ్చే విషయం ఏం చేయాలి అంటే పేరెంట్స్ కూడా ఖచ్చితంగా చెప్పండి. మీ ఇల్లు వాకిళ్ళలో మీరే ఉండండి, వాళ్ళనే బయటికి పోయి ఉండమనండి. కింద వాచ్మెన్ ఉంటున్నాడు, కనీసం వాళ్ళన్నా చూసుకుంటారు మిమ్మల్ని. వాళ్ళకి తింటున్నారా తింటలేదా ఎలా ఉన్నారని. ఒక కంపెనీ నుంచి సర్వీస్ నర్సుని పెట్టుకోండి, వాళ్ళు చక్కగా సేవలు చేసి పెడతారు. ఎవ్వరు మిమ్మల్ని చూడాల్సిన అవసరం లేదు. అర్థమైందా? చక్కగా దర్జాగా బతకండి. ఓకేనా?